తమ్నేల్ చూసినావు కదా, క్లారిటీ రావాలంటే ఈ వీడియో మొత్తం చూడు.
నీకు
అసలు ఏం జరిగిందో లాస్ట్ లో చెప్తా. ముచ్చట ఏంటంటే మన ఈసారి ఆఫర్ కాదు మామ, బంపర్ ఆఫర్.
పెట్టిరు
అదేంటంటే మన లక్ని మనం 5,000తో పరీక్షించవచ్చు. మనం 5,000 వరకు షాపింగ్ చేస్తే వీళ్ళు కూపన్ ఇస్తారు, కూపన్ లో మన పేరు రాసి డబ్బులు వేయాలి.
బట్టే
బట్టలు ఏమైనా నార్మల్ క్వాలిటీ ఉన్నాయా అట్లా ఇట్లా అంటే లేదు, చాలా ప్రీమియం ఉన్నాయి పేరుకు తగ్గట్టు. abhiprabha దాదాపుగా మీ అందరికీ తెలుసు. నాకు వాడు ఇప్పటి నుంచి కాదు, గత 7-8 సంవత్సరాల నుంచి తెలుసు. అది కూడా ఆన్లైన్ లో.
మేము
ఇద్దరం జస్ట్ ఫేస్బుక్ ఫ్రెండ్స్ మాత్రమే, కానీ చెడ్డీ దోస్తులు లెక్కుంటాం. చిన్న ఏజ్ లో ఒక చిన్న షాప్ నుంచి ఇంత పెద్ద showrom వరకు ఎదిగిందంటే ఆలోచించాల్సిన విషయమే కదా. వాడిని కలిసి మాట్లాడినాక అక్కడికి వెళ్ళి కలెక్షన్స్ మొత్తం చూసిన, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. బట్టలే అనుకుంటే చెప్పులు, షూస్ అసలు క్రేజీ కలెక్షన్స్ ఉన్నాయి. ఏది తీసుకోవాలన్న ఫుల్ కన్ఫ్యూజన్ లో పడిపోయినా. సెలక్షన్ కే గంట పట్టింది. చూస్తుంటే చాలా ప్రీమియం ఉన్నది కదా, రేట్ ఎంత ఉంటుందో అనుకున్నా, కానీ చాలా అఫోర్డబుల్ లో ఉన్నాయి. ఇలా కనీసం ఒకటైనా తీసుకుందాం అనుకున్నాను, ఒకటేసారి రెండు తీసుకున్నా, అంత నచ్చినాయి. నాకు వైట్ ఇంకా బ్లాక్ చాలా ఫేవరెట్. అందులో కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా వైట్ అండ్ బ్లాక్ లో కూడా చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. అసలు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అనుకుంటున్నావా? అయితే విను. మనం ఎక్కడైనా పైసలు పెట్టి బట్టలు కొనుక్కుంటాం, కాకపోతే ఇక్కడ బట్టలు కొనడం వల్ల మనకి ఒక అదృష్టం కలిగే అవకాశం ఉంది. ఇంతకుముందు 5,000 వరకు మనం షాపింగ్ చేస్తే మనకు కూపన్ ఇస్తారు, అందులో పేరు రాషన్ వేయాలని చెప్పినా కదా, అది ఎందుకో చెప్తాను. ఆ ప్రైస్ కి లక్కీ డ్రా అంటే ఎక్కడైనా ఫ్రిడ్జ్, టీవీ పెడతారు, కానీ మనల్ని ఏకంగా 18 లక్షల తారు పెట్టారు. ఇది కేవలం తారే కాదు, చాలా మందికి డ్రీమ్. మామ స్కిప్ చేయకుండా చూడు, పక్కా సాటిస్ఫై అవుతావు చెప్తున్నా.
కూడా.
మీకు ఇక్కడ ఎలా ఉందో కానీ లైవ్ లో మాత్రం పిచ్చి సాటిస్ఫైడ్ అనిపించింది మామ.
మ్యూజిక్ లవర్స్ అయితే దీన్ని పక్కా స్కిప్ చేసి ఉండరు మామ. దాన్ని ఏమంటారో తెలీదు. ఒకవేళ దాని పేరు మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ వీళ్ళందరూ బయట ఎందుకు వెయిట్ చేస్తున్నారు తెలుసా? ఒక స్పెషల్ గెస్ట్ కోసం. అండ్ నీకు ముచ్చట చెప్పాలంటే ఇదే మన ఫస్ట్ vlog అని చెప్పి ఇంత ముచ్చట పెడుతుండేంద్రా అనుకుంటున్నారు. ఈ ఆఫర్ మీకు కూడా యూజ్ అవుతుందని చేస్తున్నా. అండ్ నా స్టైల్లో నేను చేసిన. ఒకవేళ మీకు ఈ vlog లో చేంజెస్ ఏమైనా కావాలన్నా లేదా ఎలా చేయాలో చెప్పినా కరెక్షన్ చేసుకొని మిమ్మల్ని సాటిస్ఫై అయ్యేలాగా vlog చేస్తాను, లేదా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. ఈ రోజు ఏమైందంటే మనలతో మాట్లాడడానికి కొన్ని మీడియా ఛానల్స్ వచ్చాయి. అందులో సుమన్ టీవీ కూడా ఒకటి. ఈ అక్కనే ఇప్పుడు అందులో యాంకర్. పిలిపించుకోవడం వేరు, కానీ వాళ్ళంతా వాళ్ళే తెలుసుకొని రావడం అంటే ఆలోచించాల్సిన విషయమే కదా. ట్రాఫిక్ జామ్ కాకుండా ఏలూరు లేకుండా పోలీస్ వాళ్ళు కూడా మనకు చాలా హెల్ప్ చేశారు. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వచ్చారు. అండ్ ఈ వీడియో చూడక ముందే ఇక్కడ ఈ ఆఫర్ ఉందని ఎంతమందికి తెలుసో వాళ్ళందరూ తారని కామెంట్ చేయండి. మన పింఛన్ పిల్లుడైన తత్వ అన్న కూడా వచ్చారు. అండ్ మామ ఈ మ్యూజిక్ గురించి తెలిసి మిమ్మల్ని కామెంట్ చేయమని చెప్పినా కదా, కామెంట్ తో పాటు చిన్న లైక్ కూడా వేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్ లా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే వీడియోలో నేను తక్కువ కనబడుతున్నా. నాకు దాదాపుగా తీసే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. షాప్ బయట పార్క్ చేసిన తార్ని చూస్తుంటే అబ్బా నేనే గెలిస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. షాపింగ్ అయితే చేసినా కదా, ఈసారి మన లక్ ట్రై చేద్దాం. వైట్ షర్ట్ లో కనిపిస్తున్న అతనే abhiprabha వాళ్ళ డాడీ, ముద్దుగా బాబాయ్ అని పిలుస్తూ ఉంటా. వీళ్ళందరూ ఈగర్ గా ఒక గెస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆయన కోసమే ఈ సెక్యూరిటీ అండ్ ఈ సిబ్బంది అంతా. ఆయనే బండి సంజయ్ గారు, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్. ఇన్ని పార్టీలు ఉన్నాయి కానీ నాకు ఏ పార్టీ గురించి తెలియదు మామ, ఓపెన్ గా చెప్తున్నా. మీరు చూస్తే మీ ముందు ఎన్ని కెమెరాలు ఎన్ని ఫోన్లు ఫోకస్ చేస్తున్నాయి చూసిరా. బండి సంజయ్ అన్న గారితోనే మన షాప్ రిబ్బన్ కటింగ్ అయితే చేపించినాం. లోపలికి వచ్చినాక స్టాక్ చూసి మన వాళ్ళతో చాలానే మాట్లాడారు, చాలా డిస్కస్ చేసారు. కానీ కాకపోతే మన దగ్గర ఆ టైంకి మైక్ లేదు కదా, సో అంత ఏం రికార్డ్ చేయలేకపోయినా. నేను మీకు చెప్పినా కదా తమ్నెల్లో అది ఇక్కడే జరిగింది మామ, అదేందో చూడండి. మన వాళ్ళు బౌన్సర్స్ ని పెట్టారు, కాకపోతే వచ్చిన జనాల వల్ల ఆ బౌన్సర్స్ ని కూడా నెట్టేసేసరికి మనకు ఓపెన్ చేసే అండ్ క్లోజ్ చేసే సెన్సార్ డోర్ అయితే డ్యామేజ్ అయింది మామ. దెబ్బకి అది ఊసి వచ్చేసింది అనుకో. అంతా హ్యాపీగా గడుస్తున్న టైంకి డిసప్పాయింట్ అయిందో అస్సలు అర్థం కాలే నాకైతే. అయినా కూడా కస్టమర్లకి ఏ ఇబ్బంది కాకుండా వెంటనే ఆ సెన్సార్ గిన్సార్ అన్ని ఆఫ్ చేసేసి డోర్లు అయితే ఓపెన్ చేసేసినాం. కానీ దానికన్నా ముందు మన వాళ్ళు చాలా ట్రై చేసారు దాన్ని క్లోజ్ చేయడానికి. ఎంతకి వర్క్ అయిపోయేసరికి దాన్ని తీసి పక్కకు పెట్టి వెంటనే సెన్సార్ అయితే ఆఫ్ చేసారు. ఇటు క్రౌడ్ ని హ్యాండిల్ చేయాలంటే డ్యామేజ్ ని చూసుకోవాలా, ఏం అర్థం కాలే మామ. మన వాళ్ళు అది ఫిట్ చేస్తారు కానీ మీరు ఈ గ్యాప్ లో ఒక లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే వేసుకోండి మామ, నాకు కొంచెం సపోర్టివ్ గా ఉంటది. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా కొట్టుర్రు అట్లనే. ఇదంతా మార్నింగ్ జరిగింది మామ. నేను ఈవినింగ్ కూర్చొని ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నా, అప్పటికి కూడా సెట్ కాలే. మనకి ఏ షాప్ ఓపెనింగ్ అయినా వీళ్ళందరూ రావడం అయితే చాలా కామన్ కదా, వచ్చి మనకు బ్లెస్ చేస్తా. బ్లెస్సింగ్స్ మంచిగా కాదో తెలియదు కానీ శాపనార్థాలు పెడితే మాత్రం అస్సలు మంచిది కాదంటారు. దీని తర్వాత మన యాంకర్లు వచ్చేసి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా వీళ్ళ దగ్గర నుంచి వీడియో బైట్స్ అయితే తీసుకున్నారు, వాళ్ళని క్వశ్చన్స్ అయితే అడిగారు, వీళ్ళు దాని తగ్గట్టు ఆన్సర్స్ అయితే ఇచ్చేసి. ఈ వీడియో చూసే దాంట్లో funkyzone కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు #funkyzone అని కామెంట్ చేయండి. ఒకవేళ కొత్త వాళ్ళు అయితే వెంటనే మన కొత్త స్టోర్ కి అయితే విజిట్ చేయండి. అడ్రస్ వచ్చేసి శ్రీ విద్య బుక్ షాప్ పక్కన మంకమ్మ తోట, karimnagar. ఇట్లా ఏం కావద్దని బౌన్సర్లను పెడితే అయినా డోర్ డ్యామేజ్ అయింది. కాసేపు అలా బయటికి వెళ్ళి చాయ్ తాగి వచ్చే లోపు ఎంత క్రౌడ్ నిండిపోయిందో ఒకసారి మీరే చూడండి. లోపలికి వెళ్తే ఇసుక పోస్తే రాలని జనం ఒక్కసారిగా షాప్ అంతా నిండిపోయింది. ఇలా నిండుగా చూస్తుంటే ఎంతో హ్యాపీ అనిపించింది. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినామంటే మన వీడియో నీకు నచ్చే ఉంటుంది మామ. ఒకవేళ లైక్ చేయకపోతే వెంటనే వీడియోని లైక్ చేసుకో. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన నెక్స్ట్ వీడియో అనేది నీకు అప్డేట్ వస్తుంది మామ, గుర్తుపెట్టుకో. సబ్స్క్రైబ్ ఒకటే కాదు, కింద గంట కూడా ఉంటది, దాన్ని గట్టి కొట్టు, నోటిఫికేషన్ పట్టు. ఇదంతా అయిన తర్వాత వాళ్ళతో కాసేపు మన వాళ్ళంతా చిన్నగా ఫన్ చేశారు. నైట్ అంతా షాప్ పని మీదే ఉండడం వల్ల అసలు స్లీపే లేదు. నాకే కాదు, అక్కడ funkyzone టీం ఎవ్వరికీ లేదు. జెన్యున్ గా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఇదంతా అయిన తర్వాత కాసేపు వాళ్ళతోని ram pintree అభి మాట్లాడి వాళ్ళకు ఇవ్వాల్సిన వాళ్ళ కట్నం ఇచ్చి వాళ్ళని అయితే హ్యాపీగా పంపించేశారు. వాళ్ళు మనకి బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేశారు. పొద్దున్న నుంచి ఇంతసేపు ఉన్నాం కాబట్టి మనిషి నన్ను కాకలేదు కదా, సో వెంటనే అక్కడ నుంచి వర్క్ అంతా ఫినిష్ చేసుకొని అక్కడ నుంచి కొందరం అయితే తినడానికి అయితే బయటకు వచ్చాం. అండ్ మర్చిపోకుండా మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టి షాప్ ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి.